నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బస్ డిపో నుండి మేడారం జాతరకు వెళ్ళు ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా కొత్తగూడెం డిపో మరియు ఖమ్మం డిపో నుండి ఆర్ఎం మరియు డిపో మేనేజర్ ఇల్లందు బస్ డిపోలో పర్యవేక్షించి సుమారు నూట డెబ్బై బస్సు సర్వీసులు ఇల్లందు నుండి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే విధంగా ఏర్పాటు చేశారని, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహిళా ఉచిత బస్సు సౌకర్యం ఏదైతే ఉందో ఆ ఉచిత బస్సు సౌకర్యం మేడారం వెళ్లే మహిళలకు కూడా వర్తిస్తుందని, ఇల్లందు నుండి గుండాల మీదుగా తక్కువ సమయం మూడు గంటల్లో మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల వరకు చేరుకునే సౌకర్యం కలదని, ప్రయాణికుల సౌకర్యార్థం ప్రత్యేక రిజర్వేషన్ కౌంటర్ ఏర్పాటు చేశామని, ప్రతి ఒక్కరూ టీఎస్ఆర్టీసీ సేవలను వినియోగించుకుని సుఖవంతంగా మేడారం దర్శనం చేసుకుని సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకోవాల్సిందిగా మరియు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఇల్లందు పురపాలక సంఘం నుండి ఏర్పాటు చేసినట్టు ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మరియు ఇల్లందు డిపో ఇన్ఛార్జ్ మేనేజర్ ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఇల్లందు బస్ డిపో నుండి మేడారం జాతరకు వెళ్ళేటువంటి ప్రయాణికులకు వారి యొక్క మొత్తం కూడా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కొరకు భద్రాద్రి కొత్తగూడెం డిపో, అదేవిధంగా ఖమ్మం డిపోకు సంబంధించినటువంటి ఆర్ఎంఓ గారు, డిఎం గారు అందరూ కూడా వచ్చి ఇక్కడ పర్యవేక్షించి సుమారు నూట ముప్పై బస్సులు ఇల్లందు నుంచి మేడారంకి వెళ్లే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం ఏదైతే ఉందో ఆ ఉచిత రవాణా సౌకర్యం ఇక్కడ నుంచి మేడారంకి వెళ్ళేటువంటి మహిళా సోదరిమణులు కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటానే. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఆ ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసే విధంగా మా పాలక మండలి కూడా ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండు, ఇరవై మూడులో జరిగేటువంటి మేడారం జాతరలో అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళి మొత్తం కూడా అందరూ కూడా ఆర్టీసీ బస్సును ఉపయోగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి గుండాల మీదుగా కేవలం మూడు గంటల్లో మేడారం వెళ్ళటానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకొని ఆ యొక్క బస్సుల యొక్క ఇబ్బంది బస్సులో ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కూడా మనం లబ్ధి చేకూర్చే విధంగా మీరందరూ కూడా సహకరించాలని ఇక్కడ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు పాలక మండలి ఏర్పాటు చేసిందని చెప్పి తెలియజేస్తాను.
ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆ విషయంలో చెప్పండి.
ఇల్లందు డిపో ఇన్ఛార్జిగా మాట్లాడుతున్నానండి. మేడారం జాతర కోసం అని గుండాల మీదకి వెళ్ళి ఫస్ట్గా పంపిస్తున్నాము. ఇట్లా ఈ రూట్ వలన మూడు గంటల సర్వీస్ పడుతుంది. మళ్ళీ అందులో గద్దెల వరకు వెళ్తుంది. ప్రజల సౌకర్యం కూడా చాలా దగ్గరలో ఉంది కాబట్టి అందరూ వచ్చి పాల్గొనగలరు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.